ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2025 ఏప్రిల్ 12 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbharasi వారికి ఈరోజు వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. అయితే ఈరోజు అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలుగుతారు, అంటే మీ ఇమేజ్ డ్యామేజ్ కావచ్చు. కావున జాగ్రత్త. ఇంకా మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకి వెళ్తారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా మూడీగా మారతారు. అలాగే మీకు సంబంధించిన వారితో మీరు ఆనందాన్ని పంచుకోవడం కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు చాలా వరకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని సలహా. ఇక Kumbharasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.